నెల్లూరు రూరల్ ఇరవై నాలుగవ డివిజన్లో సుమారు ఐదు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, స్థానిక కార్పొరేటర్ ఆరవ శాంతి, స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ ఆరవ శ్రీనివాసులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నెల్లూరు రూరల్ ప్రజలకు ఏ సమస్య వచ్చినా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దగ్గరకు వస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుందని ప్రజలను నమ్ముకుని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అన్నారు. ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. ఎన్నికల్లో చెప్పిన మాట ప్రకారం ఇరవై నాలుగవ డివిజన్ను దత్తత తీసుకుంటున్నానని హామీ నెరవేర్చే క్రమంలో ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ డివిజన్కు వచ్చారని ఎమ్మెల్యే కోటంరెడ్డి తెలిపారు. ఈ డివిజన్ అభివృద్ధి పనులకు రాబోయే రోజుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో మరింత వేగవంతం చేస్తామని తెలిపారు.
క్యాప్ నిధుల కింద నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలతో అదనంగా కార్పొరేషన్ నిధులు కొంత కలిపి దాదాపు ఐదు కోట్ల రూపాయలతో ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకి గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసిన తర్వాత వారాల తరబడి, నెలల తరబడి సమయం తీసుకోకుండా రేపటి నుంచే పనులు ప్రారంభమవుతాయి, వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ఈ పనులు అందిస్తామని తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క ఐదు కోట్ల రూపాయల నిధుల్లో ఓ కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులు ఏదైతే ఫ్లైఓవర్ దగ్గర నుంచి హౌసింగ్ బోర్డు దాకా రోడ్డు, అత్యంత అధ్వానమైనటువంటి రోడ్డు, హౌసింగ్ బోర్డు కావచ్చు, కల్లూరుపల్లి కావచ్చు, ఇందిరమ్మ కాలనీ కావచ్చు, మిట్ట కావచ్చు, దండోరా కాలనీ, జగజ్జీవన కాలనీ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ యొక్క అవసరం ఉన్నటువంటి రోడ్డు అనేక రోజులకు అధ్వానంగా ఉంది. ప్రజలు నానా బాధలు పడుతూ ఉన్నారు. ఈరోజు దానికి శంకుస్థాపన చేసుకున్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా డివిజన్ ప్రజలందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి మనకి ఎంపీగా దొరకటం నిజంగా అదృష్టం. ఇదేదో వారిని పొగిడేదానికి చెప్పే మాటలు కాదు, నేను అలాంటి వ్యక్తిని కూడా కాను. ఎన్నికల వేళ ఓట్ల కోసం వచ్చినప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. ఈ డివిజన్లో పేద కుటుంబాలు ఉన్నాయి, సామాన్య కుటుంబాలు ఉన్నాయి, మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయి, రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉన్నారు, కూలీలు ఉన్నారు, అందరూ కలగలిపినటువంటి యొక్క డివిజన్. ఇక్కడ అనేక రకాల సమస్యలు ఉన్నాయి. మీరందరూ ఆశీర్వదించి నేను ఎంపీగా గెలిస్తే ఈ యొక్క డివిజన్ని దత్తత తీసుకుంటానని చెప్పని అందరూ కూడా ఒక మంచి మెజార్టీ ప్రాంతంలో అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాకు కూడా అందించారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికల వేళ ఎన్నికల వేళ ఇచ్చే హామీలని మర్చిపోయే రోజుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన నెల రోజులకే నన్ను అడిగిన మాట, రూరల్ నియోజకవర్గంలో ఇరవై నాలుగో డివిజన్ని దత్తత తీసుకుంటానని నేను మాటిచ్చాను. ఆ డివిజన్కి ఏం పనులు జరుగుతున్నాయి, ఏ విధంగా చేస్తున్నారని చెప్పని ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. అందుకే ఇప్పటికే డివిజన్లో ఈ యొక్క ఆరు నెలల సమయంలోనే యాభై లక్షల రూపాయలు పైగా నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకి మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఈ ప్రాంతంలోనే మొత్తం డివిజన్ కలిపితే, కనపర్తిపాడు అన్నీ కలిపితే కోటి రూపాయలతో మన యొక్క అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకి ఈ అధ్వానమైన రోడ్డు కోసం కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు, దాదాపుగా కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో రోడ్డుని మనం ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరో మాట చెప్పారు. నేను రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి పనులకి మరో కోటి రూపాయలు ఎంపీ గ్రాంట్ కింద అందిస్తా, దానిలో కూడా వీలైన ఎక్కువ నిధులు ఈ డివిజన్కి పెట్టండి అని వారు సూచించారు. డివిజన్ పక్షాన కార్పొరేటర్ అరవ శాంతి పక్షాన, డివిజన్ ఇన్ఛార్జ్ అరవ శ్రీనివాసుల పక్షాన, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల పక్షాన, ప్రజల పక్షాన, ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎంతోమంది వారందరి పక్షాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నికల వేళ ఇచ్చే హామీలు గుర్తు పెట్టుకుని నెరవేర్చే కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మాకందరికి కూడా మేము ఎక్కడైనా ఏదైనా హామీల విషయంలో ఎక్కడా కూడా అప్రమత్తంగా ఉండాలా, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పని మాకు దశ దిశ నిర్దేశం చేసి ముందుకు నడిపిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి చప్పట్లతో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ఆర్థికంగా రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో లోటు బడ్జెట్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా దక్షతతో సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరోపక్క మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక పరిశ్రమల్ని తీసుకుని వస్తూ, మరోపక్క అద్భుతమైన రాజధాని అమరావతి నిర్మాణం కోసం రాష్ట్ర రైతాంగం దశ దిశ మార్చే, రాష్ట్రాన్ని బంగారు భూములుగా మార్చే పోలవరం సాధన కోసం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ యొక్క డివిజన్లో అభివృద్ధి పనులు రాబోయే రోజుల్లో మరింత వేగవంతంగా ఇంకా ఇంకా కూడా చేస్తామని, అతి త్వరలోనే ఈ పనులన్నీ పూర్తి చేసి మళ్ళీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతే ఇక్కడ ప్రారంభోత్సవం కూడా అతి త్వరలోనే చేయిస్తామని చెప్పిన కూడా మనం చేసుకుంటూ, ప్రత్యేకంగా మా రూరల్ నియోజకవర్గంలో కార్పొరేషన్ పరిధిలో రోడ్లు, కాలువలు ఇవే కాకుండా నియోజకవర్గంలో ప్రధాన రహదారులు ఉన్నాయి. ఉదాహరణకి కొత్త కాలం నుంచి కోడూరుపాడు రోడ్డు అది పూర్తి అయిపోయింది, ప్రారంభోత్సవం కూడా చేసుకున్నాం. అదేవిధంగా కొత్త కాలం నుంచి మూడో మైలు దాకా వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. గొల్లకందుకూరు నుంచి సజ్జాపురం దాకా పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా ఏదైతే దేవరపాడు నుంచి కందమూరు దాకా అధ్వాన్నపు రోడ్డు దాదాపు ఎనభై శాతం పూర్తయింది, ఇరవై శాతం అతి త్వరలోనే పూర్తవుతుంది. అదేవిధంగా ఏదైతే డీకేడబ్ల్యూ కళాశాల నుంచి కొత్తూరు దాకా ఆ రోడ్డు గుంటలమయం, మీరందరూ కూడా దారిని వచ్చేవాళ్లే, ఎన్ని యాక్సిడెంట్ జరిగాయి మీకు తెలుసు. అది కూడా పనులు వారం క్రితం స్టార్ట్ అయ్యాయి, రెండు నెలల్లో అది కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మన అయ్యప్ప గుడి దగ్గర నుంచి మాగుంట సుబ్బారెడ్డి గారి స్టాచ్యూ దాకా ఆ రోడ్డు కూడా రెండు రోజుల్లో ప్రారంభం కాబోతుంది. ఇవన్నీ కూడా రూరల్ నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి రోడ్లు. ఈ రోడ్లు రూరల్ నియోజకవర్గంలో కొన్ని పూర్తి చేయించాం, కొన్ని జరుగుతూ ఉన్నాయి, కొన్ని రేపు ఎల్లుండి ప్రారంభమవుతాయి. దీనికి కారణం ఖచ్చితంగా చెప్పాలంటే, నిజాయితీగా చెప్పాలంటే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహమేనని చెప్పని మనవి చేస్తూ, ఇది ప్రజలందరికీ కూడా తెలియాలని, ఎందుకంటే ఎంపీలంటే ఎప్పుడో ఐదేళ్లకు ఒకసారి ఓటు కోసం వచ్చి మాటలు చెప్పేసి కనబడిపోతూ ఉంటారు. కానీ ఓట్లున్నాయా లేదా పక్కన పెడితే ఎన్నికల వేళ మీ మధ్యలో ఓట్ల కోసం ఏ విధంగా తిరిగారో అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రోత్సహిస్తూ, మరోపక్క మీరు చూశారు ఇటీవల జాబ్ మేళా, కొన్ని వేల మందికి ఒకే రోజు ఉద్యోగాలు వచ్చినటువంటి పరిస్థితి, అనేక రకాల కంపెనీల ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి. అన్నిటికీ మించి గతంలో ఒక బ్యాటరీ మిషన్ వికల దివ్యాంగులు కావాలంటే అనేక రకాల ఇబ్బందులు మనం పడే పరిస్థితి. కానీ ఈరోజు ఒక నెల్లూరు రూరల్ కాదు, నెల్లూరు పార్లమెంటు పరిధిలోనే ఎంతమంది అనేది నాకు సమస్య కాదు, ఎంతమంది దివ్యాంగులు ఆ ట్రైసైకిల్ అవసరం ఉంటే వారందరికీ అందిస్తానని చెప్పని ఇప్పటికే కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు.
లో జనాలు చాలా ఆనందంగా, యాక్సెప్టెన్సు చాలా బాగుంటుంది. ఇక్కడ ఇప్పుడు వచ్చేటప్పుడు ఈ జనం ఏంది శ్రీధర్ అన్న, అంటే మనుషుల్లో ప్రతిరోజు అన్నదమ్ముళ్ళు మార్చుకుంటూ ఇద్దరు కూడా ప్రతిరోజు మనుషుల్లో మమేకమై ఈ జనం శ్రీధరు అంటే గిరి అంటే ఏదన్నా పనున్నా మనం పోయినా మన పనులు ఖచ్చితంగా అవుతాయి అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకంతో మీరందరూ కూడా ఈరోజు మీ అందరిని చూస్తున్నా అంటే ఆ నమ్ నమ్మకం కలిగించుకున్నాడు. అది రావాలంటే ఒక మనిషికి అది రావాలంటే చిన్న పని కాదు. అది ఆ నమ్మకం కుదిరించుకోవాలంటే మీ అందరూ ఖచ్చితంగా మీ అందరి కోరికలు కూడా చిన్నవి కానీ పెద్దవి కానీ ఎటువంటి అయినా వాళ్ళు చేయగలిగింది మీకు చేస్తున్నారు కాబట్టే మీరు అందరూ వస్తున్నారు. ఎందుకంటే వేరే కాన్స్టిట్యుయెన్సీ కూడా నేను పోతుంటా, ఇక్కడనే కాదు బయట కానీ ఎక్కడైనా. ఎప్పుడు కూడా ఇట్లా నేను జనాల్ని ఇప్పుడు ఎంత సంతోషంగా వచ్చారో, మా బోటలు మేము ఇరవై నాలుగు గంటలు పాలిటీషియన్ కాదు, కానీ ఇది చూసినప్పుడు ఆ ఆనందం వేరు, మళ్ళీ కూడా రావాలనిపిస్తుంది. అంటే
అదే శ్రీధర్ నాయకత్వం.
అదే అది కరెక్ట్, కరెక్ట్గా చెప్పావయ్యా, అదే నాయకత్వం. ఆ లక్షణాలే మంచి లక్షణాలు. మొన్న కూడా ఎలక్షన్లో మీరు చూశారు ఎంత మెజారిటీతో మీరు అందరూ శ్రీధర్ని కానీ నన్ను కానీ గెలిపించారు. ఇదే ఇప్పుడు గడప గడప ప్రోగ్రాంలో గిరి స్టార్ట్ చేశాడు, గిరిధర్ రెడ్డి. సో వీళ్ళు ఎప్పుడు కూడా మీలోనే ఒక మనిషిగా మీకు తోడుగా ఉంటూ ఈ ఈ కాన్స్టిట్యుయెన్సీని వీళ్ళు అట్లా నడిపిస్తున్నారు. జిల్లాలో తీసుకుంటే నాలుగు లక్షల అరవై వేల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. ఈరోజు మనకి ఈ జిల్లాలో డెబ్బై ఒక్క పర్సెంట్ కనెక్షన్స్ ఇచ్చుండారు. బ్యాలెన్స్ కూడా జలజీవన్ మిషన్ కింద ఆ బ్యాలెన్స్ కూడా ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి చేయాలనే కార్యక్రమంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నంలో ఉన్నారు. సో నేను కోరుకునేది నన్ను కూడా ఈ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ప్రతి కార్యక్రమంలో కూడా నేను ఉన్నప్పుడు నేను వచ్చి జాయిన్ అవుతుంటా. ఎందుకంటే ఈరోజు ఈ జనము ఈ ఆనందం చూస్తుంటే నాకు సంతోషం.